అందరికీ నమస్కారం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ను తోకముడిచేలాగా చేసింది భారత్. తనకి ఏం కావాలో ప్రపంచ దేశాలకు రుచి చూపించింది. అయితే ఈ పాకిస్తాన్తో మనం ఏదైతే operation sindoor చేస్తున్న సమయంలో ఉన్నట్లుండి బంగ్లాదేశ్ పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. అసలు దాని వెనకల ఏముంది? ఇప్పుడు ప్రస్తుతం భారత్ తీస్తా ప్రహార్ దగ్గర ఒక మాక్ డ్రిల్ చేస్తుంది. అంటే ఎవరైతే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి యూనిస్ ఖాన్ పాకిస్తాన్తో మనం operation sindoor చేస్తున్న సందర్భంగా పాకిస్తాన్కు వంతపాడారు. దాని వెనక ఉన్న కథా కమ్యూనిస్ట్ ఏంటి? ఈరోజు మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సార్ని అడిగి విషయం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, యూనిస్ ఖాన్ పాకిస్తాన్ సపోర్ట్ చేయడంలో ఉన్న ఆంతర్యం ఏంటి?
చూడండి, ఎదవలు ఎదవలు ఎప్పుడు అంటే దుర్మార్గులు ఒకే చోట దుష్ట చతుష్టయం అంటారు కదా, ఇప్పుడు అట్లా ఏర్పడుతుంది. కరెక్ట్ చెప్పాలంటే ఇండియాకి అగెనిస్ట్గా అటు టర్కీ, ఇటు చైనా, ఇప్పుడు బంగ్లాదేశు అండ్ అమెరికా కూడా.
అమెరికా
మనకి అమెరికా ఎందుకు అనంటే ఇప్పుడు చూడండి, IMF fund, international monitoring fund దగ్గరికి వచ్చేసరికి అసలు మీరు అక్కడికి వెళ్ళి పాకిస్తాన్కి ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పి మీరు ఎందుకు రికమెండ్ చేయాలి? అమెరికన్స్, అమెరికా ట్రంప్ ఎందుకు ఇది చేయాలి? దానికి చైనా కూడా ఎందుకు సపోర్ట్ చేయాలి? అంటే ఒక రకంగా పాకిస్తాన్ని అవి మళ్ళీ ఎక్కడికి వెళ్తాయండి? డబ్బులు ఎక్కడికి వెళ్తాయి? మీకు ఖచ్చితంగా మళ్ళా వాళ్ళు టెర్రరిస్టులకే ఇస్తారు. టెర్రరిస్టులకి ఇచ్చారు అని అంటే వాళ్ళ టెర్రరిస్టులు ఏ దేశం మీద పడుతున్నారు? మళ్ళీ ఇండియా మీద పడుతున్నారు. అంటే ఇండైరెక్ట్గా ట్రంప్ కూడా మన శాంతి భద్రతలు కోరుకోవట్ల.
కోరుకోవట్లే
ఇండియాకి సంబంధించి ఇండియా మీద 7,500 కోట్లు ఇప్పిస్తే ఇమీడియట్గా మళ్ళీ ఏమవుతుంది? మళ్ళీ వాళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి ఆ టెర్రరిస్టుల ద్వారా మనకే వస్తున్నారు, మన మీదే పడుతున్నారు.
పడుతుంది
సో దీనికి ఖచ్చితంగా అమెరికా అనేది ఇండియాకి ఎగెనిస్ట్ అనే చెప్తాను నేనైతే.
సార్. ఇప్పుడు అమెరికాకు ఆల్రెడీ అమెరికా ఎవరైతే ఆ ఒసామా బిన్ లాడెన్ ట్విన్ టవర్స్ని, వరల్డ్ ట్రేడ్ సెంటర్ని కూల్ చేశాడో వాళ్ళ దేశంలోనే ఆశ్రయం పొందాడు. అలాంటి పాకిస్తాన్కి సహాయం చేయడం, ట్రంప్ సహాయం చేయడం ఇప్పటికి కూడా బుద్ధి రాదా సార్ ఆ కంట్రీకి?
లేదు, బుద్ధి రాదండి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ప్రెసిడెంట్స్ మారుతూ ఉన్నారండి. ఇప్పుడు ఈయన ఇంతకు ముందున్న ఆయన కన్నా కూడా ఈయన కొంచెం ట్రంప్ అనే వ్యక్తి కొంచెం నోటి దురుసు మనిషి, నోటి దూలుంది. అలాగే ఏవి అంటే ఏది నోటికొస్తే అది మాట్లాడేయటం, అప్పటికప్పుడు ఏది తోస్తే అది చేసేయటం. అసలు ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్ని పాకిస్తాన్కి ఇప్పించాడు అని అంటేనే మనకి ఇక్కడ చాలా క్లారిటీ వచ్చేసింది, ఎగెనిస్ట్ అని చెప్పి. అంటే ఎగదోస్తున్నాడు ఇండైరెక్ట్గానే. అటు చైనా కూడా, చైనా ఎప్పటి నుంచో మనకి బద్ధశత్రువు అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు నిన్న కూడా మనం మాట్లాడుకున్న అరుణాచల్ ప్రదేశ్లో కొన్ని ప్రాంతాల పేర్లు మార్చేసే దుస్సాహసానికి కూడా వచ్చింది, అది ఏం సాగవలండి. అయితే ఇప్పుడు బంగ్లాదేశ్ విషయంలో ఏమవుతుందంటే పాకిస్తాన్కి ఏదన్నా మీరు హాని తలపెడితే, అంటే పహల్గాం ఉగ్రవాద దాడులకు ఏదన్నా మీరు చర్యలు కనుక తీసుకుంటే, పాకిస్తాన్ మీద దాడులు కనుక చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోము, మీకు సిలిగురి వద్ద మేము ఏం చేయాలో అది చేస్తామని చెప్పి ఏదో ప్రగల్భాలు, చేతగాని ప్రగల్భాలు అంటాం మనం, చేతగాని ప్రగల్భాలు బంగ్లాదేశ్ పలికింది.
ప్రగల్భాలు పలికాడు.
వాళ్ళ బతికే వాడు ఎడవలేడు, వాడు బతికేంటి బంగ్లాదేశ్ అనేది బాగా తెలుసు.
అసలు వాళ్ళ కంట్రీలో వాడు ఎడవలేకున్నాడు.
బోల్డంతమంది బంగ్లాదేశ్ శరణార్థులు ఇక్కడికి వచ్చి ఉంటున్నారు.
అవును,
మన పశ్చిమ బెంగాల్లో చొరబాటుదారులు ఉన్నారు.
చొరబాటుదారులు. అవును
అలాగే అక్కడి నుంచి హైదరాబాద్ వరకు చూసుకుంటే మనకు ఎంతోమంది రోహింగ్యాలు కూడా మనకు కనబడుతూ ఉంటారు.
అవును.
వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది. సిగ్గు శరం లేకుండా బంగ్లాదేశీలు లేదా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి యూనుస్ ఖాన్ ఏదో అత్యుత్సాహం చూపిస్తూ ఇది చేస్తున్నాడు అని చెప్పి ఇప్పుడు తీస్తా ప్రహార్ దగ్గర మనకి కొన్ని కోట్లు ఖర్చు అవుతున్నాయి. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక వార్ అనేది మనకి ఒక 10 రోజులు 15 రోజులు అట్లా ఉండొచ్చు అనే ఉద్దేశంతో కొంత ఫండ్ అనేది గవర్నమెంట్ అలాట్ చేస్తుంది మిలిటరీకి. ఆ మిలిటరీ మనం 23 నిమిషాల్లో పాకిస్తాన్ని మట్టి కరిపించేసాం. ఎందుకంటే ఎయిర్ బేస్ అసలు కరెక్ట్గా వెళ్ళి కొట్టింది మనం 23 మినిట్స్లోనే.
ఓకే.
అంతకుముందు వరకు మనం 10 డేస్ చక్కగా మనం నైపుణ్యాన్ని, అలాగే ఎక్కడ ఏది కొడితే పాకిస్తాన్ చతికిల పడుతుంది అనేది మనం తెలుసుకుని మన బ్రహ్మోసే కానీ S-400 కానీ మన సుదర్శన్ చక్ర S-400, so ఇవన్నిటితోటి మనం ఎయిర్ బేస్ క్యాంప్ని టప్ అని కొట్టేసాం ఎయిర్ బేస్ని. దాంతో అసలు నిశ్చేష్టురాలైంది పాకిస్తాన్ కంప్లీట్గా. ఆ నోరు తెరిచిన క్షణంలో ఇప్పుడు బంగ్లాదేశ్ అంటే 23 మినిట్స్లో అయిపోయింది అది. ఇప్పుడు మనకి ఇంకా ఫండ్ అనేది మిగిలి ఉంది. చక్కగా మనం వెళ్ళి మన ఆ ఫండ్ని పర్ఫెక్ట్గా యూజ్ చేసుకుని, సరే ఎవడైతే మనకి బీరాలు పోతున్నాడో, ప్రగల్భాలు పలుకుతున్నాడో బంగ్లాదేశ్ లాంటాడు, వాడు ఎదురుకుండానే మనం ఈ డ్రిల్ కనుక చేసినట్టయితే వాడికి ఇంకో హెచ్చరిక చూపించినట్టు అవుతుంది అనేది మెయిన్ పాయింట్ ఇక్కడ.
సరే, అంటే బంగ్లాదేశు మనకు చుట్టూ చూస్తే పాకిస్తాను, శ్రీలంకను కూడా చైనా ఒక రకంగా లోన్స్ వాళ్ళకు ఫండ్ ఇచ్చి వాళ్ళను కూడా గుప్పెట్లో పెట్టుకుంది సార్. ఒక పక్క నేపాల్ను కూడా ఇచ్చేసుకుంటుంది.
అవును,
ఇటు చూస్తే ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, ఇరాకు, ఇవంతా టర్కీ, ఇవంతా కూడా సార్ అంటే భారత్కు సహాయం లేకుండా చేశారు.
అదే సార్, ఇప్పుడు సాయం లేకుండా చేశారు కరెక్టే, కానీ ఏమి అవును సార్, దుష్ట చతుష్టయం లాగా ఉన్న మాట అయితే నిజమే.
శత్రు దేశాల్లాగా ఉన్నాయి చుట్టూ.
ఆఖరికి టర్కీకి కూడా ఏం మాయ రోగం వచ్చిందో, వాడు భూకంపాలు ఇది చేస్తున్నా కూడా భూకంపాలు వచ్చి మన వాళ్ళ నాన్న చావు వస్తుంటే ఫస్ట్ ఇండియానే హెల్ప్ చేసింది మొన్న ఈ మధ్య.
అవును అవును. కార్గో ఫ్లైట్స్లో మందులు పంపించారు, ఆహార పదార్థాలు పంపించారు.
అయినా కూడా సిగ్గు లేకుండా టర్కీ కూడా ఏంటో మరి ఇలా అందరికీ ఏం పోయే కాలం వచ్చింది. అందుకనే మనకి ఆయుధ సంపత్తి అనేది మనం పెంచుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఇక్కడ మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాకిస్తాన్ ఎలా అయితే నిర్వీర్యం చేసారో పాకిస్తాన్ కన్నా గొప్ప కంట్రీ అయితే కాదు బంగ్లాదేశ్.
అవును
బంగ్లాదేశ్ ఇంకా నీచమైన పరిస్థితుల్లో ఉంది.
అవును
అసలు పాకిస్తాన్ గురించి ఇప్పుడు మాట్లాడాలి అని అంటే బెగ్గర్స్, ఇప్పుడు అరబ్ కంట్రీస్ కూడా దాదాపు 13,500 మందిని పాకిస్తాన్ బెగ్గర్స్ని వాళ్ళ కంట్రీకి తోసేస్తారు.
సార్, పాకిస్తాన్ బంగ్లాదేశ్లో అసలు వాళ్ళ దేశాల్లో అధ్యక్షులు ఎవరు, వాళ్ళు రాజకీయంగా వాళ్ళే అస్థిరతత్వం ఉన్నారు. అసలు ఆ కంట్రీ ఏంటి, ఆ కంట్రీ పరిస్థితి ఏంటి తెలియని పరిస్థితుల్లో.
అస్థిరత్వంగా ఉన్నారు. ఆ జోక్స్ కార్టూన్స్ చూస్తే వాడు వేసుకోవడానికి సరైన ప్యాంట్ లేదు, తొడుక్కోవడానికి సరైన షూస్ లేవు, వాడు పక్కోడి షూస్ లోపల కాళ్ళు పెడతానంటాడు.
అంటే
ఇది అసలు ఎంతవరకు అసలు నీకు బుద్ధి ఉందా లేదారా బాబు పాకిస్తాన్ వాడి. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ చెప్తున్నాయి, అలాగే రష్యా లాంటి దేశాలు చెప్తున్నాయి. ఇప్పుడు మనకి రష్యా నుండి వచ్చిన ఒక ముఖ్యమైన సజెషన్ ఏంటంటే ఇండియాకి, మీకు అమెరికా నుండి కూడా పెద్ద సపోర్ట్ లేదు. ఇప్పుడు యాపిల్ కంపెనీ కూడా ఇక్కడ పెట్టొద్దన్నాడు, ట్రేడ్ వార్ చేస్తున్నాడు ట్రంప్. ఇప్పుడు మనకి ఎలా ఉండాలి, పెద్దన్నలాగా ఉన్నాను నేను, వాళ్ళకి తీర్చేశాను, వాళ్ళ ట్రేడ్ వార్ నేను మీకు ట్రేడ్కి సంబంధించిన మీకు కొంచెం మంచి ఇస్తానని చెప్పి బుజ్జగించి పాకిస్తాన్ ఇండియా మధ్యలో వార్ ఆపేశానని ఇప్పటికే గర్వంగా చెప్పుకుంటున్న ట్రంప్, అరే నీ బొందా అని చెప్పి అసలు మోడీ గారు ఎక్కడా ప్రస్తావించలే ట్రంప్ పేరు. నేను ట్రంప్ వల్ల మూడో దేశ ప్రసక్తే లేదని తెగేసి చెప్పాడు. S-400ని మేము కూల్ చేసాం, కాల్ చేసామంటే దాని వెనకాలే నిలబడి దాన్ని వెనకాల నిలబెట్టుకొని దాని ముందు నిలబడి మాట్లాడారు. ఏది ఏమీ చేయలేకపోయారు. కాబట్టి కంపల్సరీగా మనకి ఫైటర్ జెట్స్ కావచ్చు, లేకపోతే మనం ఆల్రెడీ బ్రహ్మోస్కి సంబంధించిన ప్లాంట్ కూడా మనం 300 crores తోటి స్టార్ట్ చేసేసాం. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ హై ఎండ్ టెక్నాలజీ తోటి. అందుకనే ఇప్పుడు మాక్ డ్రిల్ లాంటిది అక్కడ కరెక్ట్గా బంగ్లాదేశ్ సరిహద్దుల్లో సిలిగురి ప్రాంతంలో చేయటం అనేది కూడా వాళ్ళని ఒక రకమైన జస్ట్ డెఫినెట్గా వార్నింగ్ బెల్స్ చైనాకు కూడా ఉంది.
ఒక వార్నింగ్ బెల్స్ పంపిస్తున్నాం వాళ్ళకి. అవును
ఆల్రెడీ చైనా ఇప్పుడు ట్రేడింగ్లో బాగా దెబ్బతిన్నది. ఎందుకంటే J-7 fighter జెట్స్ని ఎవడు అక్కడి నుంచి ఇక కొనట్లేదు.
అవును, వరల్డ్ వైడ్గా. అవును
కొనకపోతే ఇంకా చైనాకి చేసేదే ఉండదు, ఇంకా అది దానికి లాసే, బిగ్ లాస్.
అవును,
సో ఇవన్నీ క్యాల్కులేట్ అవుతాయండి, 1 + 1 + 1 క్యాల్కులేట్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు ఇండియా ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి, మరింత జాగ్రత్తగా మనం యుద్ధ విమానాలు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, రష్యా సాయం కావచ్చు, మన ఫ్రాన్స్ నుండి రాఫెల్ తీసుకున్నాము. ఈ వీటితోటి ఇంకా బలోపేతం కావాలి, ప్రపంచంలో బలమైన శక్తిగా అవతరిస్తే కానీ ఈ చిన్న చిన్న కోతి వేషాలు వేసే కంట్రీస్ ఏవైతే ఉన్నాయో బంగ్లాదేశ్, టర్కీ లాంటి కంట్రీస్కి నిజమైన హెచ్చరికలు వెళ్ళవు.
తప్పకుండా సార్. ఇండియా యొక్క శక్తి మరింత ప్రదర్శించే టైంలో ఇప్పుడు జరుగుతుంది అక్కడ తీస్తా పహార్లో.
తీస్తా ప్రహార్
ఖచ్చితంగా సార్, ఇండియా శక్తిని కానీ ఇండియా త్రివిధ దళాల శక్తి కానీ తెలుసు పాకిస్తాన్కి బంగ్లాదేశ్కు. అయినా ఎవరండి అండ చూసుకొని వాళ్ళు ఇలా చేస్తున్నారనేది అమెరికా ద్వంద్వనీతి కూడా దీంట్లో ఒక భాగమే సార్.
ఎగ్జాక్ట్లీ ద్వంద్వనీతేనండి అమెరికాది. ఏంటంటే వాళ్ళు కొట్టుకు చస్తారా, ఓకే వీళ్ళకి విమానాలు అమ్ముదాం. ఇప్పుడు పాకిస్తాన్ కనుక మళ్ళీ అమెరికా దగ్గరికి వెళ్ళి మాకు ఒక 4 విమానాలు ఇవ్వండి, యుద్ధ విమానాలు ఇవ్వండి, లేకపోతే ఫైటర్ జెట్స్ ఇవ్వండి, మిసైల్స్ ఇవ్వండి అని అంటే సిగ్గు లేకుండా వాటికి ఆర్థిక సాయం కూడా చేస్తుంది. ఇప్పుడు ఇండైరెక్ట్గా అలా చేసినట్టే కదా.
అవును.
7,500 నీ బొచ్చలో కూడు తినటానికి తీసుకోరా బాయ్, ఇంకోసారి పిచ్చేషాలు వేసావంటే మాత్రం బాగుండదు. మరి లష్కరే తోయిబా ఒసామా బిన్ లాడెన్ని నువ్వు చంపేశావు అంటే నీ మీదకి వచ్చాడు కాబట్టి, నీ టవర్స్ కూల్చాడు కాబట్టి నువ్వు వాడు ఎక్కడున్నా కలుగులో నుండి ఎలక తీసినట్టు తీసేసి ఇచ్చేసావు.
వెతికి వెతికి పాకిస్తాన్లో చంపేశారు.
అప్పుడు మిగతా దేశాలు చెప్పవా?
మనకు పక్క దేశమే మనకు ఎంత నష్టం చేసింది పహల్గామ్ చూసి మనం అదే పని చేస్తే, నువ్వు అక్కడ ఇట్లా చేస్తే మేము వాణిజ్యం చేయమంటాడు. అంటే నీకు న్యాయం, పక్కోడికో న్యాయం అన్నట్లు ఉంది, అన్యాయం
పక్కోడి కూడా న్యాయం. ఆ trade towers, world trade towers.
sir. ఇది తప్పకుండా మన భారత ప్రభుత్వం కానీ మోడీ ప్రభుత్వం కానీ చేత కాకుండా అయితే ఉండదు సార్. కంపల్సరీ దీనికి రివెంజ్ అమెరికాకు కూడా సమయం పాటిస్తుంది. ఎప్పుడు ఎలా సమయం చూసి ఖచ్చితంగా ఎవరైతే మనకు శత్రు దేశాలు ఉన్నారో వాళ్ళకి బుద్ధి చెప్పే రోజు వస్తుంది సార్. నమస్కారం.